అందరికీ నమస్తే అండి ఈ రోజుతో రాష్ట్రానికి పట్టణ శాఖ దరిద్రం వదిలేసిందండి మన మనందరికీ తెలిసిందే దాని గురించి ఈరోజు శాశ్వతంగా రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నానని చెప్పేసుకొని ఎక్స్ వేదికగా తన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ చేశాడండి అదేంటో ఒక్కసారి చదివనిపోతాను చూడండి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదవ తారీఖున రాజీనామా చేస్తున్నాను మంచిది రాష్ట్రానికి మేలు చేసిన వాడు అవుతావు సగం దరిద్రం వదిలిపోయినట్టే రాజకీయాలకి ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు వేరే పదవులో ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు చేరడం లేదని చెప్పేసి అని రాసేది చెయ్యలు లేదని చెప్పేసి అని రాయాలి అయినా కానీ పర్వాలేదు మేము కరెక్షన్ చేసి చదివేస్తాం ఏ రాజకీయ పార్టీలో చేరట్లేదట ఎవరు చేర్చుకుంటాను నిన్న నేను ఎవడన్నా చేర్చుకుంటాడు అసలు ఇంకేమైనా రాసుకొచ్చాడు ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం ఎలాంటి ఒత్తిళ్ళు లేవు ఎవరు ప్రభావితం ఎవరో ప్రభావితం చేయలేదు మంచిది నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపని ఉన్నాను ఆదరించాడంటే వాళ్ళకు కూడా వేరే గతి లేదు నీకు కూడా వేరే ఆప్షన్ లేదు అలా కానిచ్చేశారు రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞతలున్నాయి నేను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లిన భారత రెడ్డి గారు మాకు తెలియదులే జగన్ గారికి మంచి జరగాలని చెప్పేసి అని కోరుకుంటున్నా నీకు వేరే ఆప్షన్ లేదు ఇప్పుడు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డికి మంచి జరగాలనే కోరుకోవాలి ఒకవేళ వేరే రకంగా ఏమైనా కోరుకున్నాం అనుకో బాబా సీకినట్టు బొబ్బాస్ కానీ సెక్కినట్టు ఆ విషయం నీకు బాగా తెలుసు కాబట్టి మంచి జరగాలని చెప్పేసి అని కోరుకుంటున్నానని చెప్తావు పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశాయి ఇది మాత్రం పచ్చి సొల్లు అబద్ధం ఇది నువ్వు రాష్ట్రానికి కేంద్రానికి మధ్య వారధిలా పనిచేసేవా ఇటు చిత్తశుద్ధితోనా నీ వల్ల రాష్ట్రానికి ఊరిగింది ఏంటి అసలా రాజ్యసభ సభ్యుడిగా ఉండి నువ్వు పీకింది ఏంటి అని అడుగుతున్నా రాష్ట్రానికి పైగా రాష్ట్రానికి కేంద్రానికి మధ్య వారధిలా ఉండిపోయాను నేను నా మీద నుంచి అందరూ నన్ను తుక్కకుంటే వెళ్ళిపోయారని చెప్పిపోతున్నాడు ఇక్కడ దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొన్నంత బలాన్ని మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాన మోడీ గారికి అదేంటిది జగన్మోహన్ రెడ్డి కాదా సరేలే హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు మీకు వాళ్ళకున్న బంధం మీకే తెలియాలి నేను చెప్పకూడదు ఇక్కడ టీడీపీతో రాజకీయంగా విభేదించా చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది అది పవన్ కళ్యాణ్ గారితో నీకు చిరకాల స్నేహం కూడా ఉంది అది మాకు తెలియదు ఎప్పుడు చెప్పలేదు కానీ కాకపోతే ఇక నువ్వు రాజకూత చూసావా టీడీపీతో రాజకీయంగా విభేదించా అని చెప్పేసి అని అది పచ్చి అబద్ధం నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఎప్పుడు విమర్శించినా అంటే మీరు అధికారంలో ఉండగా ఎప్పుడు విమర్శించినా వ్యక్తిగతంగానే విమర్శించారు తప్పితే రాజకీయంగా ఏనాడు విమర్శించలే కాస్త సైలెంట్ అయింది ఎప్పుడంటే తారకరత్న గారు మరణానంతరం కొత్త కాస్త సైలెంట్ అయ్యి విమర్శలు కాస్త చూసి ఆచితూచి మాట్లాడేవి తప్పితే అంతకుముందు కూడా భయంకరంగా విమర్శించబడివి నాకు తెలిసి మీ పార్టీలో నీకు ప్రాధాన్యత గల కారణం కూడా ఇదే కావచ్చు ఇంతకు ముందులాగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని నువ్వు విమర్శించట్లేదని చెప్పేసి అని అయ్యి ఉండొచ్చు లేదంటే అనేక రోమాలు కనబడతా ఉన్నాయి సజ్జల రామకృష్ణారెడ్డి పెత్తన అయిపోయింది సజ్జల రామకృష్ణారెడ్డికి విజయసాయిరెడ్డికి పడట్లేదు విజయసాయిరెడ్డి రాజీనామాని గల కారణం సజ్జల రామకృష్ణారెడ్డి ఈ వార్త ఇప్పటి నుంచి కాదు ఇప్పటి నుంచి కనబడుతుంది అంటే బయట టాక్ నాకు తెలిసింది ఏం కాదు కానీ బయట నడుస్తున్న టాక్ ఏంటంటే విజయసాయిరెడ్డి ఇప్పుడే కాదు అధికారంలో ఉన్నప్పుడే పార్టీ నుంచి బయటకు వీలు పోలే రాజీనామా చేయాలని చెప్పేసి నేను అనుకుంటాడు ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డికి రెడ్డికి పడక కాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలిచి ఇద్దరికే శ్రద్ధ చెప్పి ఏదో అలా కొనసాగించేశారు అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి మీకు తెలిసో తెలియదు ఆంధ్రజ్యోతి అనుకుంటే కథనాలు కూడా వచ్చినాయి రెడ్డి రాజీనామా చేస్తున్నాడో బీజేపీ పార్టీలో అని చెప్పేసాను అప్పట్లో ఆ తర్వాత విజయసాయిరెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి రాధాకృష్ణ గారిని ఉద్దేశించి నాన్న మాటలు మాట్లాడేసాడు ఏమిటే రాజీనామా చేస్తే బాగోదు అని చెప్పేసి మీకు ఇన్ని రోజులు ఆగినట్టున్నాడో లేదంటే పార్టీలో అంతర్గతంగా ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి ఈరోజైతే బయటపడిపోయాడు నా భవిష్యత్తు వ్యవసాయం మాట ఏం వ్యవసాయం చేస్తా ఏదో తగలలే సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆధారించిన నా రాష్ట్ర ప్రజలకి మిత్రులకి సహచరులకి పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సజ్జల రామకృష్ణారెడ్డి పేరు కూడా రాస్తే బ్రహ్మాండంగా ఉండేదేమో మీ మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పేసి అని స్పష్టంగా అర్థమయ్యేది ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతుంది కదా మాకు మొత్తానికి సజ్జల రామకృష్ణ రెడ్డి మీ పార్టీలో సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు మంచిది నువ్వు ఇంకెప్పుడు ఏ పార్టీలోనే చేరకుంటా రాజకీయాలకు స్వస్తి అంటున్నావు కాబట్టి చక్కగా ఇంకా మిగిలిన జీవితాన్ని ఆనందంగా గడిపే తప్పితే నేను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాను ఇంకొకరిని విమర్శిస్తాను ప్రతి ఒక్కరిని బూతులు తిట్టేస్తానంటే తర్వాత నీ ఇష్టం ఇలాగ ఉంటుంది కొంతమంది నాయకులు చెప్పిన విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తే అన్నీ మూసుకొని రాజకీయాలకు దూరంగా ఉన్నాడు ఎందుకు వాడుకున్న చెప్పి వాడుకుని పక్కకు గంటేత్తాడని చెప్పేసరి ఇంకా ఎవరైతే వ్యక్తిగతంగా విమర్శిస్తూ కాస్త ఎక్కువగా మాట్లాడుతున్నారో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి రెడ్డికే తప్పలా రేపు వద్దున మీ వంతు వచ్చినా సరే అంతే ఇవాళ రెడ్డి అయ్యాడు రేపు వైసీపీ పార్టీలో మీ వంతు కూడా రావచ్చు ఎందుకంటే అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి కాదు సర్ద రామకృష్ణారెడ్డి మిమ్మల్ని ఇరికించి వదిలేస్తాడు తర్వాత మిమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు దేకని కూడా దేకరు ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా ఇవాళ్ళకి కూడా వైసీపీ నాయకులు కొంతమంది జైలులో మగ్గడానికి గల కారణం సజ్జల రామకృష్ణారెడ్డి చాలామంది చేత చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ పైన అనుచిత వ్యాఖ్యలు చేయించాడు ఇవాళ చాలామంది జైలులో మగ్గుతున్నారు వాళ్ళ పేర్లు ఆ అనుకో నీ రాజీనామా పూట ఆళ్ళ ఎందుకు కానీ చెప్తున్నా ఉదాహరణకి కాబట్టి విజయసాయి రెడ్డి గారు మీ నిర్ణయాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం మా తరఫున కూడా మిగిలిన జీవితాన్ని మీరు ప్రశాంతంగా గడిపేవాలని చెప్పేసి కోరుకుంటూ ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గురించి నేనేం ప్రత్యేకించి నేను చెప్పాల్సిన లేదు ఆల్రెడీ పార్టీ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు మొట్టమొదటి విమర్శించేది సజ్జల రామకృష్ణారెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డి పెత్తనం ఎక్కువైపోయింది అక్కడ జగన్మోహన్ రెడ్డి పెత్తనం ఏమి లేదు డమ్మంభుష్క అండి ఇలా కూర్చుంటాడంతే మిగిలిన పెత్తనం అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తాడు కనీసం ఎమ్మెల్యేలకి మంత్రులకి నాయకులకి కలిసే అవకాశాన్ని కూడా కల్పించడం ఏదైనా మాట్లాడదామంటే అలా చుట్టూ ఇద్దరు కూర్చొని ఉంటారో ఏం మాట్లాడలేదు ఆ స్వేచ్ఛ మాకు ఉండదు అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరు కలవాలన్నా ఖచ్చితంగా వీరిద్దరు కూడా కంపల్సరీ ఉండాల్సిందే అక్కడ ఉంటేనే ఏం మాట్లాడినా వీరిద్దరి ముందే మాట్లాడాలి బహుశా విజయసాయి రెడ్డి గారికి అది నచ్చలేదేమో ఎందుకంటే సజల రామకృష్ణారెడ్డి వెనకాక మొన్న వచ్చేడు పాపం రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి అనుబంధం ఇప్పటిది కాదు ఎప్పుడో అక్రమ కేసులు అక్రమ సంపాదన జైలు జీవితం కానించి వాళ్ళ బంధం అది ఆ బంధాన్ని ఎవడ విడదీలేడు విడదీలేడు అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం కానీ ఒక్కడొచ్చాడు ఆయనే సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి పుణ్యం అంట మొత్తానికే విజయసాయి రెడ్డిని అయితే చక్కగా ప్లాన్ చేసి మరి బయటికి పంపించగలిగాడు అందులో మాత్రం సజల రామకృష్ణారెడ్డి సక్సెస్ అయ్యాడనే చెప్పుకోవాలి